నమో నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ప్రసాదం తెచ్చారు, ప్రసాదం పెట్టేస్తాను. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్నక సమహాసం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం నీళ్ళు చల్లదుగా పుష్పం తీసుకోవాలి. ఆ పువ్వు తీసుకో, ఆ పువ్వు తనకి అందులో పెట్టమను. నీళ్ళ ముంచు, నీళ్ళ ముంచి నీ జల్లు అలాగా. పాదయో పాద్యం సమర్పయామి. ఇదిగో మట్టలు పెట్టాను అక్కడ తాంబూలం నైవేద్యానికి. జల్లు వినాయక జల్లు. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఇదిగో ముఖే ఆచమనీయం సమర్పయామి. చాలు, నమస్కారం చేసుకో. ఆ విడుపు ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్నక సమహాసం సమర్పయామి. వస్త్రయజ్ఞోర్పయామి. యజ్ఞోపవేద పసుపు సమర్పయామి. యజ్ఞోపేదం పరమం పవిత్రం ప్రజాపతే హస్తహతం పురస్తాదాయుష్మతం ప్రథమం బ్రహ్మ యజ్ఞోపేదం బలమస్తు దేదహాం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యజ్ఞోదార్థం అక్షాం సమర్పయామి. గంధద్వారాం దురావరసాం నిత్యపుష్టాంగరీ శ్రీ
ఉదకం. ఉదకాన పుట్టావు నీవే గౌరమ్మ, ఉదకాన పెరిగావు నీవే గౌరమ్మ. సంజారిక్షాలు సాకోడిస్తానాలు రాజాకుందానాలు రాగాలవరు నేనా మొన్న కియవే గౌరమ్మ, నాకొక్క నీయవే. పుష్పం. పుష్పాన పుట్టావు నీవే గౌరమ్మ, పుష్పాన పెరిగావు నీవే గౌరమ్మ. సంజారిక్షాలు సాకోడిస్తానాలు రాజాకుందానాలు రాగాలవరు నేనా మొన్న కియవే గౌరమ్మ, నాకొక్క నీయవే. చెప్పు. చామంతి పువ్వంటి చల్లానియావే, తామర పువ్వంటి తమ్మునియావే, అరటి పువ్వంటి అక్కానియా. దుక్కులు దుక్కులున్నారంట, ఏమి దుక్కులున్నారంట, రాజావారి తోటలో చామ దుక్కులున్నారంట. అవునా అంటే ఎక్కలార చంద్రగిరి సిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజావారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునా అంటే ఎక్కలార చంద్రగిరి బామలార బాం సిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. మొక్క మొలిచిందంట, ఏమి మొక్క మొలిచిందంట, రాజావారి తోటలో జామ మొక్క మొలిచిందంట. అవునా అంటే ఎక్కలార చంద్రగిరి బాం సిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునా అంటే ఎక్కలార చంద్రగిరి బామ బాం సిరి గొబ్బిలో.
గొబ్బియ్యలో గొబ్బియ్యలు పిండి పిండి వేసిందంట, ఏమి పిండి కాసిందంట రాజావారి తోటలో జామ పిండి కాసిందంట. అవునా అటి ఎక్కలార చంద్రగిరి బొమ్మల బాంసిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట రాజావారి తోటలో జామకాయ కాసిందంట. అవునా అటి ఎక్కలార చంద్రగిరి బొమ్మలార బాంసిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. కుర్చీ కుర్చీ వేశారంట, ఏమి కుర్చీ వేశారంట రాజావారి తోటలో జామ కుర్చీ వేశారు, ఏమి మీటింగ్ పెట్టారంట రాజావారి తోటలో జామ మీటింగ్ పెట్టారంట. అవునా అటి ఎక్కలార చంద్రగిరి బొమ్మల బాంసిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పలహారం పలహారం పెట్టారంట, ఏమి పలహారం పెట్టారంట రాజావారి తోటలో జామ పలహారం పెట్టారంట. అవునా అటి ఎక్కలార చంద్రగిరి బొమ్మల బాంసిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు, ఎలా వచ్చెను ఈ మాయదారి కృష్ణుడు.
గొబ్బిలు పెట్టాం కృష్ణుడి దగ్గర ఇవాళ మంగళవారం కదా. బాదరాల శ్రీవల్లి,
సకియా మెడలో వేయుదమా.
పళ్ళ
ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు, ఎలా వచ్చెను ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెను. ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెను. గోళీకాయలు వాడుదమా, గోతులు చక్కగా తవ్వుదమా. గోళీకాయలు వాడుదమా, గోతులు చక్కగా తవ్వుదమా. ఎలా వచ్చెనమ్మ. చింతా పిక్కలు వాడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా. చింతా పిక్కలు వాడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు, ఎలా వచ్చెను ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెను. ఈ మడుగుదమా తెలివత పత్రంబులు కోయుదమా. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు, ఎలా వచ్చెను ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెను. ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెను. భరతమాత భరతమాత వీరమాత వీరమాత వీరపద్మిని వీరమాత వీరమాత వీరపద్మిని. చేతిరత్నమే పైకి, చేతిరత్నమే పైకి, చేతిలో నిండా నూనె పోసి దంచండి దంచండి దంచండమ్మా దంచండి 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 దంచండమ్మా దంచండి. భరతమాత భరతమాత వీరమాత వీరమాత వీరపద్మిని వీరమాత వీరమాత వీరపద్మిని. కదురు పక్కలే పైకి, కదురు పక్కలే పైకి, కదురు మీద నూనె పోసి దంచండి దంచండి దంచండమ్మా దంచండి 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 దంచండమ్మా దంచండి. భరతమాత భరతమాత వీరమాత వీరమాత వీరపద్మిని వీరమాత వీరమాత వీరపద్మిని.
ఆ పుల్ల ఈ పుల్ల బండిలో వేసి వెళ్ళను ఆ బండి చిన్న తిరుపతికి. చిన్న తిరుపతి స్వామి కొనవయ్య పూలు కొంటాను మా బాబు పూలెట్ల చెట్లు. ఎర్ర చామంతి పూలు 7000 స్వామి, పచ్చ చామంతి పూలు 10,000 స్వామి, ఆకుతో ఈ పూలు 60,000 స్వామి, కొమ్మతో ఈ పూలు 90,000 స్వామి, కొమ్మతో ఈ పూలు 1,00,000 స్వామి. బాబురో ఈ పూలు మేము కొనలేము, వెళ్ళను ఆ బండి పెద్ద తిరుపతికి. పెద్ద తిరుపతి స్వామి కొనవయ్య పూలు కొంటాను మా బాబు పూలెట్ల చెట్లు. ఎర్ర చామంతి పూలు 7,000 స్వామి, పచ్చ చామంతి పూలు 10,000 స్వామి, ఆకుతో ఈ పూలు 60,000 స్వామి, కొమ్మతో ఈ పూలు 90,000 స్వామి, కొమ్మతో ఈ పూలు 1,00,000 స్వామి. బాబురో ఈ పూలు మేము కొనలేము, వెళ్ళను ఆ బండి వేణుగోపాల స్వామి వారి ఆలయానికి. బుజ్జారేఖల పిల్లోడున్నాడు, స్వామి దంగల పిల్లోడున్నాడు, స్వరాజ్ మేళ పిల్లోడున్నాడు. బుజ్జుదంగల పేరేంటి, బుజ్జారేఖల పేరేంటి, స్వామి దంగల పేరేంటి, స్వరాజ్ మేళ పేరేంటి? పేరు పవన్ కళ్యాణ్, బుజ్జారేఖల పేరు పవన్ కళ్యాణ్, స్వామి దండల పేరు పవన్ కళ్యాణ్, స్వరాజ్ మేళ పేరు పవన్ కళ్యాణ్. బుజ్జురేఖల వయసు ఎంత, బుజ్జారేఖల వయసు ఎంత, స్వామి దండల వయసు ఎంత, స్వరాజ్ మేళ వయసు ఎంత? 25, బుజ్జారేఖల వయసు 20. ఆర్కిటెక్చర్, బుజ్జారేఖల చదువు ఆర్కిటెక్చర్, స్వామి దండల చదువు ఆర్కిటెక్చర్, స్వరాజ్ మేళ చదువు ఆర్కిటెక్చర్. బుజ్జిరేఖల కట్నం ఎంత, బుజ్జారేఖల కట్నం ఎంత, స్వామి దండ రావయ్య పెళ్లి కొడుక. 8 కోట్లు ఇస్తాము, కొబ్బరి తోట ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక విడుదల. 8 కోట్లు వద్దండి, కొబ్బరి తోట వద్దండి, రామండి అత్తగారు విడుదలలోనికి. 9 కోట్లు ఇస్తాను, మామిడి తోట ఇస్తాను, రావయ్య పెళ్లి కొడుక విడుదలని. 9 కోట్లు వద్దండి, మామిడి తోట వద్దండి, రామండి అత్తగారు విడుదలలోనికి. కోట్లు ఇస్తాము, బంగారం లాంటి అమ్మాయిని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక విడుదలలోనికి. 10 కోట్లు కావాలండి, బంగారం లాంటి అమ్మాయి కావాలండి, వస్తామండి అత్తగారు విడుదలలోనికి.
తీసుకో, నువ్వు తీసుకో. ఇచ్చారు మీకు, మీ పాప కూడా ఇస్తున్నారు. ఇంకా వీళ్ళకి కూడా ఇచ్చాను చెప్పండి.